నమస్తే అండి, నేను మీ కేకే సార్. మనం ఒక ప్రయత్నిస్తే, మన దాంట్లో ఉన్న సంకల్పం ఉంటే గడ్డి పరకతోనైనా విజయం సాధించచ్చు సార్. అదే గనక ఆ, మన దగ్గర ఆ, సంకల్పం లేకపోతే, చేసే ఇంట్రెస్ట్ లేకపోతే చేతిలో కత్తున్న యుద్ధంలో గెలవలేమండి. అదే గనక సంకల్పం ఉంటే గడ్డి కరపతో అయినా మనం గెలవచ్చు. ఎగ్జాంపుల్ చూపిస్తాను సార్. ఇది నార్మల్ పేపర్ సార్, ఇలా పెట్టాను. మా ఎంప్లాయీస్తో ట్రై చేస్తాను. పె- పెట్టాము. ఇది మా డస్టర్ సార్. పెడితే ఆగిద్దా ఆగదా? వేసే ఆగిద్దా ఆగదా?
ఆగదన్న.
ఆ? నువ్వు ప్రయత్నం చేయి. ఈ పేపర్ మీద ఈ డస్టర్ ఆగితే నీ గిఫ్ట్ కన్ఫర్మ్. దా ట్రై చేదా. ఈ పేపర్ మీద ఇది ఉంటే గనక నీ gift silver coin, Orient silver coin ఏదో ఇస్తాను, ఓకేనా? ట్రై చేయి. అలా కాదు, సెంటర్లోనే పెట్టాలి.
సెంటర్ కుదరదన్న. రాదు.
హండ్రెడ్ పర్సెంటా?
Hundred percent.
Damn షూరా?
Thank you.
సరే, ఒకసారి నువ్వు పెట్టి చూడు సార్. సార్, మన అనిల్ చేయలేకపోయాడు కాబట్టి నేను చూపిస్తాను సార్. ఈ కాగితమే అనుకుంటున్నారు, మనకి ఈ ఆయుధం ఉంది. అనిల్, నీకే చెప్తున్నా చూడు. ఇప్పుడు డస్ట్ ఉంది కదండి, ఉంచేలా పెడతా, ఓకేనా? ఎలాగో ఒకసారి మీ మైండ్లో టూ సెకండ్స్ ప్రిపేర్ అవ్వండి. చూడండి సార్, ఏం లేదు సార్, నా దగ్గర నార్మల్ కాగితమే ఉంది. నేనేం చేశాను చూడండి. సబ్జెక్ట్ మీకు అర్థమై ఉంటుందండి. నేను ఎక్స్ట్రా గమ్ములు బొమ్మలు ఏం పెట్టట్లేదు సార్. కాగితాన్ని ఫోల్డ్ చేసి, అనిల్ చూడు, కాగితాన్ని ఫోల్డ్ చేసి జస్ట్ అంటే ఇక్కడ స్ట్రెంత్ వచ్చేసింది సార్ ఆటోమేటిక్గా. One two three four four pillars లాగా ఉన్నాయి సార్. దీని వెనక మళ్ళీ పెన్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ డస్టే కాదండి, ఎంత వెయిట్ అవుతుందో చూడండి. అంటే చూడండి, వెయిట్ ఎందుకు ఆగింది అంటే మనం దాన్ని యూటిలైజ్ చేసుకునే విధానంలో ఉంటుంది సార్. సార్, ఆ, గడ్- గడ్డి పరక కూడా సంకల్పం ఉంటే గెలుస్తాం సార్. కత్తున్న యుద్ధంలో గెలిచే ఛాన్స్ ఉన్న ఓడిపోతాం. అంటే మన దాంట్లో ధైర్యం ఉంది కాబట్టి ఏదన్నా విజయం సాధించేస్తా. మీ మీ- మీకు ఈ కాన్సెప్ట్ మీకు అర్థమైందని ఆ, అర్థం అయిద్దని కోరుతున్నాను సార్. Thank you sir. నేను మీ కేకే.